సార్, you shape కొద్దిగా.
ఓకే ఓకే, చేతులు దించండి, చేతులు దించండి. ఓకే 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 అన్న, ఓకే అన్న.
తీసావా? తీసావా?
Okay okay.
ఒక్క నిమిషం.
అట్లే అట్లే నిల్చుకోండి, దయచేసి అట్లే నిల్చుకోండి సార్, అట్లే నిల్చుకోండి దయచేసి.
ఓకే ఓకే అన్న, ఓకే ఓకే సార్. ఓకే ఓకే అన్న. ఇలా తిరగండి, ఇలా తిరగండి అన్న, ఇలా తిరగండి, ఇలా తిరగండి అన్న. మీది డిపార్ట్మెంటా? బాయ్ బాయ్, ఓకే రండి. ఓకే అన్న.
వాళ్ళు తీసుకుంటాను.
ఇలా చూడండి, ఇలా చూడండి అన్న.
నాయకుడిగా, ప్రజల అభిమానం చూరగొన్నటువంటి నాయకుడిగా, అశేష ప్రజాదరణతో గెలుపొందినటువంటి మన గౌరవనీయులు అమర్నాథ్ రెడ్డి అన్న గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. అలాగే చట్టసభల్లో మేధావులు అడుగు పెడితే నాణ్యమైనటువంటి విధానాలు, చట్టాలు రూపుదిద్దుకుంటే ఖచ్చితంగా దేశము, రాష్ట్రము సుభిక్షంగా ఉంటుంది. ఒక మేధావి వర్గంగా, ఒక రిటైర్డ్ ఐఆర్ఎస్ ఆఫీసర్గా, విశేషమైనటువంటి పరిపాలనా అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా దగ్గుమల్ల గారు పెద్దలు వారు పార్లమెంటుకు రావడం చరిత్రాత్మకం. అలాగే ఈ ప్రాంతం కాకపోయినా కూడా వచ్చినటువంటి కొద్ది రోజుల్లోనే ఇన్ని లక్షల మంది మనసును ఆయన గెలుచుకున్నారు అంటే ఆయన పట్ల క్షేత్రస్థాయిలో ఎంత ఆదరాభిమానులు మనకు తెలుసు. కాబట్టి వారి ఆధ్వర్యంలో కూడా మన చిత్తూరు జిల్లాకు మంచి జరగాల, మన చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గ పరంగా కూడా అని మనం కోరుకుంటున్నాము. అలాగే గతంలో కూడా జిల్లాలోనే కాదు, రాయలసీమలోనే అందరికీ అభిమాన పాత్రుడైనటువంటి అమర్నాథ్ రెడ్డి అన్న గారు కూడా ప్రభుత్వంలో ఇటు కేవలం ఉపాధ్యాయ ఉద్యోగ వర్గానికి మాత్రమే కావాలని మేము కోరుకోము. ప్రజలందరి ఆదరాభిమానాలు పొందేటువంటి విధంగా, ప్రభుత్వ విద్యారంగానికి మేలు జరిగేటువంటి విధంగా అన్నగారు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే, ఎంపీ గారికి మేము చేతులెత్తి నమస్కరించి రెండే రెండు విషయాలు, వారి అమూల్యమైనటువంటి సమయాన్ని వృధా చేయదలుచుకోలేదు. ఎన్నికల సమయంలో మనం చాలా స్పష్టంగా మీ తరఫున మేము కూడా క్షేత్రస్థాయిలో హామీ ఇచ్చాము. ప్రభుత్వ విద్యారంగానికి గొడ్డలి పెట్టుగా మారినటువంటి 117 జీవోను రద్దు చేస్తామని నేడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి గౌరవనీయులు నారా లోకేష్ గారు కూడా మాకు స్పష్టంగా చేతులు చేసి హామీ ఇచ్చున్నారు. అది వారు చేస్తారు కూడా, ఆ కార్యాచరణలోనే ఉన్నారు. కాకపోతే దాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తూ దాన్ని కొంచెం ఫాలో అప్ చేయవలసిందిగా మేము కోరుతున్నాము. ప్రధానంగా ఇంగ్లీష్ మీడియంతో పాటు తెలుగు మీడియం కూడా కంటిన్యూ చేయాలనేటువంటిది మా అందరి ఆకాంక్ష. కాబట్టి దాన్ని చూడాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఖాళీలు, ఎంఈఓల ఖాళీలు కానీ, అలాగే స్కూల్ అసిస్టెంట్ల ఖాళీలు కానీ, స్కూల్ అసిస్టెంట్లు మామూలుగా వేరే డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్లుగా చేరినటువంటి వాళ్ళు వాళ్ళ సర్వీస్ అయ్యే లోపల ఎంఆర్ఓ కేడర్కో ఎంపీడీఓ కేడర్కో వెళ్తారు సార్. కానీ పీజీలు పిహెచ్డీలు ఉండేటువంటి టీచర్లు ఒక స్కూల్ అసిస్టెంట్ కేడర్లోనే నిలిచిపోయే పరిస్థితి ఉంది. వాళ్ళ గతంలో ఒక 15 సంవత్సరాల క్రితం జూనియర్ లెక్చరర్లుగా ప్రమోషన్లు ఇచ్చేవాళ్ళు. అది ఇవ్వకపోవడం వల్లనే ఈరోజు జూనియర్ కాలేజీలు చాలా దుస్థితిలో ఉన్నాయి. కాబట్టి దయచేసి స్కూల్ అసిస్టెంట్లకు జూనియర్ లెక్చరర్గా ప్రమోషన్లు ఇచ్చేటువంటి దానిపైన, అలాగే 117 జీవోను సవరిస్తేనే ఈరోజు చాలా మంది నిరుద్యోగులు డిఎస్సి పైన ఆశలు పెట్టుకున్నారు. ఆ ఖాళీలు ఇప్పుడు మనం ఫిలప్ చేయాలన్నా, భవిష్యత్తులో ఖాళీలు రావాలన్నా, నిరుద్యోగులు సంతోషంగా ఉండాలంటే కూడా ఆ 117 జీవోను సవరించాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటుగా మీకు తెలియదు కాదు, ఈ మున్సిపల్, ఎయిడెడ్, ఈ గురుకుల పాఠశాలలు, మోడల్ స్కూల్స్ ఇవన్నీ కూడా వాటిని మీకు ఇంకొక వేదిక ద్వారా, ఇది సమయం కాదు కాబట్టి తప్పకుండా మీ నోటీస్కి మేము రాతపూర్వకంగా మేము తీసుకొని వస్తాం. కాబట్టి దయచేసి మేమందరూ కూడా ఎంత ఆదరాభిమానాలతో రేయింబవళ్ళు మీ గెలుపును ఆకాంక్షించి మేము పనిచేసామో, మాకు సంతోషం కలిగించేది మీ గెలుపు. అంతకు మించి మాకేం అవసరం లేదు. మీరు అన్ని విధాల అన్ని వర్గాలకు మేలు చేకూరుస్తారనేటువంటి నమ్మకం మాకుంది. కాబట్టి మళ్ళీ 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 కూడా, ఎందుకంటే గురువు ఆశీస్సులు పొందినటువంటి వాళ్ళు, ఆదరాభిమానాలు పొందినటువంటి వాళ్ళు, అది వ్యక్తి అయినా సరే, ఉద్యోగి అయినా సరే, ప్రభుత్వమైనా పార్టీ అయినా ఖచ్చితంగా ఎప్పుడు విజయం సాధిస్తుంది. కాబట్టి గురువులు సంతోషపడేటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి మీరు చేయూతనివ్వాలని చెప్పేసి కోరుకుంటూ మీకు మరోసారి మనస్ఫూర్తిగా మా అందరి తరఫున కూడా హృదయపూర్వకంగా రాష్ట్రోపాధ్యాయ సంఘం ఎస్టీయు స్వాతంత్రం రాకముందే గుర్తింపు పొంది సివిల్ సర్వీసెస్ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో వ్యవస్థాపక శాశ్వత సభ్య సంఘం ఉన్నటువంటి సంఘం తరఫున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాష్ట్రోపాధ్యాయ సంఘం తరఫున రాష్ట్రంలో అత్యధిక సభ్యత్వం ఉన్నటువంటి సంఘం.
సంఘం ఎస్టీయు.
ఆ 117 జీవోని ఇప్పుడు మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇప్పుడు నేషనలైజేషన్ చేసి
ఓకే, ఒకసారి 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 ఇలా అన్నా, కొద్ది గ్యాప్.
ఒక ప్రాసెస్ ఉంటుంది. మనం ఇయటము, వాళ్ళు వెంటనే మనకి ఇయటం ఉండదు. ఈ ప్రాసెస్ ఏంటంటే కలెక్టర్ని ఒక యూనిట్గా తీసుకుంటాం. ఏ దీనిలో అయినా నియోజకవర్గంలో ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ మనం చెప్పదలుచుకున్నదంతా మనకి ఏం కావాలనేది ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా కలెక్టర్ వాళ్ళ వాళ్ళ ఆఫీసర్లతో తయారు చేసి ప్రపోజల్ పంపిస్తే, స్టేట్ మినిస్ట్రీకి పంపిస్తే, స్టేట్ మినిస్టర్ ఫార్వర్డ్ చేస్తే సెంట్రల్ మినిస్ట్రీలో అది అక్కడ మళ్ళీ ఒకసారి మనం ఆ టైంలో వెళ్ళిపోయి వాళ్ళని ఇంప్రెస్ చేసి మనం దానికి సంబంధించిన శాంక్షన్సే కాకుండా సబ్సిడీతో కూడిన ఫండింగ్ కూడా తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన రాష్ట్రంలో ఫండింగ్ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి చాలా మిజరబుల్గా ఉంది. మీ అందరికీ తెలుసు, ఈయన జగన్ గారు చేసిన పనులకి ఇప్పుడు అసలు ఎటు పోని పరిస్థితి ఉంది. కాబట్టి ఫండింగ్ ప్లస్ సబ్సిడీతో కూడిన శాంక్షన్ కూడా మనం తెచ్చుకోవాల్సి ఉంది. ఆ ప్రయత్నంలో ఈ 2-3 రోజులు నేను చిత్తూరులో ఉంటున్నాను. అట్లాగే కలెక్టర్ గారితో కూడా ఈ ప్రపోజల్స్ అన్ని నేను అక్కడ ఏం చెప్పానని చెప్తున్నాను. ప్రపోజల్స్ తయారు చేసి వెంటనే వితిన్ 15-20 డేస్లో పంపిస్తే స్టేట్ గవర్నమెంట్ నుంచి పైకి వెళ్తే ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో నేను మళ్ళీ 22 నుంచి సెషన్స్ ఉన్నాయి. ఆ సెషన్స్ అయిపోయే లోపలే నేను అవి కూడా వాళ్ళతో కలిసి వాటిని తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. అట్లాగే మ్యాంగో పంట బాగుంది కాబట్టి మ్యాంగో బోర్డు గురించి కూడా ప్రస్తావించాం వ్యవసాయ మంత్రి దగ్గర. అది కూడా ప్రపోజల్స్ ఇవ్వమన్నాడు. ప్రపోజల్స్ అంటే 360 డిగ్రీ ప్రపోజల్ కావాలి. మాకు ఇది కావాలి కాదు, దానికి సంబంధించిన ల్యాండ్, దానికి ఎందుకు అవసరం, ఎన్ని హెక్టార్లో మనం పండిస్తున్నాం, ఎంత టన్స్ మనం ఫ్రూట్స్ తయారు చేస్తాం, ఇదంతా కావాలి. తర్వాత ఏమి ఫ్లక్చుయేషన్స్ వస్తున్నాయి, రైతులకును ఫ్యాక్టరీస్కి మధ్య ఏంటి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఎందుకు వస్తుంది, ఇవన్నీ ఫ్లక్చుయేషన్ మేనేజ్ చేయడానికి we need a bank board. అన్నీ అది చూసుకుంటుంది. ఇక్కడ కలెక్టరు, రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ లేకుండా బోర్డు చూసుకుంటుంది. అట్లాంటి ప్రపోజల్ కూడా తీసుకొని పంపిస్తున్నాం. అలాగే రైల్వేకి సంబంధించిన సమస్యలు ఉన్నాయి మనకి, చిత్తూరు, కుప్పం, అట్లాగే పాకాల, వీటికి సంబంధించినవి కూడా రైల్వే బోర్డు లేదా జనరల్ మేనేజర్ సౌత్ సెంట్రల్ రైల్వేలో కూడా మాట్లాడటానికి లెటర్స్ ఇస్తాం. సో ఈ విధంగా మనం ప్రామిస్ చేసినవన్నీ కూడా ప్రారంభించాం. ఇవి విత్ ఇన్ షార్ట్ టైం ఎంతవరకు వస్తాయి అనేది మేము అంచనా వేస్తున్నాం. బహుశా అవుతాయి. అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇక్కడి నుంచి ముందుకెళ్ళాల్సి ఉంటుంది. అట్లాగే ఇక్కడున్న విద్యావంతులు ఎవరైతే మేము చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకునే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి. మేము ఇంట్రెస్ట్ చూపిస్తే వచ్చేది కాదు. దీనికి సంబంధించిన లిటరేచర్ అంతా, డిఫెన్స్ కంపోనెంట్స్ లిటరేచర్ అంతా డిఫెన్స్ మినిస్ట్రీలో అడిషనల్ సెక్రటరీ ఇస్తున్నారు నాకు.
అది నేను ఇక్కడ మా కంప్యూటర్లో పెట్టి అందరికి సప్లై చేస్తాను. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంది దాని ప్రకారం మనకున్న ఒకే అదృష్టం ఏంటంటే ఏపీఐఐసి ల్యాండ్ ఆల్రెడీ అలాట్మెంట్ చేసి మీకు ఇండస్ట్రియల్ ఎస్టేట్ వస్తుంది. అమర్నాథ్ గారు ఇండస్ట్రీ మినిస్టర్ ఉన్నప్పుడు చేసినవి ఉన్నాయి. దానిలో ఎంతవరకు దీనికి తీసుకోగలం, చిన్న చిన్న యూనిట్లు పెట్టుకుని ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ అంటే ఇక్కడ నుంచి ప్రపోజల్ రావాలి. మన నియోజకవర్గం అంతా అదే చెప్తున్నాను, యూత్ అంతా మీకేది ఇంట్రెస్ట్ ఉందో అది ప్రపోజల్ తీసుకొస్తే ఆ ప్రపోజల్ కలెక్టర్ గారి చేత ప్రపోజ్ చేసి దీన్ని ప్రాక్టికల్గా వైబుల్ చేద్దామని మా ఉద్దేశం. సో అట్లా ప్రయత్నాలు జరుగుతున్నాయి. లోకల్కి సంబంధించి ఎక్కడెక్కడ ఎమ్మెల్యేలు 7 ఎమ్మెల్యేలు గెలిచారు కాబట్టి ఆ సమస్యలను వాళ్ళు చూస్తున్నారు. సెంట్రల్ స్కీమ్స్, సెంట్రల్కి సంబంధించిన ఇంటర్ఫియరెన్స్ చూస్తే నేను అక్కడ చూస్తున్నాను. అలాగే చంద్రబాబు గారు కూడా యాజ్ ఏ సీఎం ఇంతకు ముందులాగా ఎంపీలని అట్లా వదలట్లేదు. ప్రతి ఎంపీకి ఏ ఏ మినిస్టర్లు అక్కడ, ఏ ఏ మినిస్టర్లు ఇక్కడ అని మ్యాపింగ్ పెడుతున్నారు. పెట్టి పనిని అసెస్ చేస్తారు. ఇప్పుడు మీరు ఏం అక్కడ నుంచి ఏం చేశారు, ఇక్కడ నుంచి చేశారు, ఈ మ్యాపింగ్ చేసి మీకు అసైన్ చేసిన పనిలో మీరు ఏం రిజల్ట్ చూపించారని మాకు కూడా గ్రాఫ్ పెట్టబోతున్నారు. కాబట్టి ఏ ఎంపీ ఖాళీ కూర్చోడానికి ఉండదు, అందరికీ అభివృద్ధి కనపడుతుంది. దాని తర్వాత ఎంపీ లాట్స్ ఒకటి ఉన్నాయి మాకు. అది కూడా ప్రతి నియోజకవర్గంలో ఏమేమి డ్రైనేజీ, పర్టికులర్గా డ్రైనేజీ ప్రాబ్లమ్స్ ఎక్కడున్నాయి, తర్వాత చిన్న చిన్న రిపేర్ల ప్రాబ్లమ్స్ ఎక్కడున్నాయి, వాటర్ ట్యాంక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కడున్నాయి, తర్వాత బాత్రూమ్స్, లెట్రిన్స్ ప్రాబ్లమ్స్ ఎక్కడ ఉన్నాయి, పర్టికులర్గా ఎస్సీ కాలనీస్, ముస్లిమ్స్ ఎక్కడైతే బిలో పావర్టీలో ఉన్నారో అవన్నీ కూడా నా దగ్గరికి ప్రపోజల్ తీసుకొస్తే నేను ఈ కలెక్టర్ ద్వారా మీకు చేపించేస్తాను. ప్రతి నియోజకవర్గానికి కొంత అమౌంట్ కేటగరైజ్ చేస్తున్నాం, దానిలో చేయించేస్తాం. ఆల్రెడీ అక్కడ పార్లమెంట్ లోక్సభలో ఎంపీ లాడ్స్ మీకు ఇచ్చేస్తాం విత్ ఇన్ షార్ట్ టైం అని మాకు నోటీస్ ఇచ్చేసారు. సో అవన్నీ స్టార్ట్ చేసి ఏదైనా సరే మీ దగ్గర నుంచి రావాలి. మీరు కానీ ప్రపోజల్ తేలేకపోతే, ఇన్పుట్ సిగిలేకపోతే మేము నిస్తేజింగ్ అయిపోతాం. మమ్మల్ని యాక్టివ్గా ఉంచాలంటే మీ దగ్గర నుంచి ఎన్ని ప్రపోజల్స్ వస్తే అంత యాక్టివ్గా మేము పనిచేస్తాం. సో కాబట్టి మరి ఒకసారి ఈ నియోజకవర్గంలో పర్టికులర్గా పలమనేరులో మంచి మెజారిటీతో గెలిపించారు. నేను పర్టికులర్గా యువతకి, స్త్రీలకి మరి ముఖ్యంగా ప్రత్యేకంగా thanks చెప్పాలి. బాగా ఓట్లేసి గెలిపించారు. Thank you very much. మీ అందరికీ మరి ఒకసారి నియోజకవర్గం మొత్తానికి కూడా ఒకసారి thank you. అందుకోసం వచ్చాను. సో
ఓకేనా.
ఈరోజు మన నియోజకవర్గానికి ప్రసాదరావు గారు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎన్నికైన తర్వాత మొట్టమొదటిగా ఇక్కడికి రావడం, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలిపేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. పత్రికాముఖంగా ప్రతి ఒక్కరికి కూడా మన ఎంపీ గారు thanks తెలియజేశారు, కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా అటు శాసనసభకు కానీ పార్లమెంటుకు కానీ రెండింటికి కూడా మంచి మెజారిటీ ఇచ్చినటువంటి ఈ నియోజకవర్గ ప్రజలకు మరొక్కసారి మనస్ఫూర్తిగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఇప్పుడే ఎంపీ గారు చాలా విషయాలు మాట్లాడారు. ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి, అదేవిధంగా మన పలమనేరు నియోజకవర్గానికి కేంద్రం నుంచి రావాల్సినటువంటివి, రాగలిగినవి, తేగలిగినవి ఏమున్నాయో దానిపైన వర్కౌట్ చేస్తున్నాం. ఖచ్చితంగా కూడా ఈ నియోజకవర్గంలో నైసర్గికంగా పలమనేరు నియోజకవర్గం అటు తమిళనాడు ఇటు కర్ణాటక మధ్యలో ముఖ్యంగా ఒక నేషనల్ హైవే కానీ, నేషనల్ హైవే అంటే NHAI, National Highway Authority of India, ఒక NHAI మన ఊర్లో పాస్ అవుతుంది. అదేవిధంగా ఒక ఎక్స్ప్రెస్ వే కూడా మన ఊరు నుంచి కూడా పాస్ అవుతూ ఉంది. త్వరలోనే పలమనేరు నుంచి మళ్ళీ కృష్ణగిరి దాకా 4 లైన్ కార్యక్రమం కూడా మొదలు కాబోతూ ఉంది. మనకున్నటువంటి వీకోట కానీ బైరెడ్డిపల్లి కానీ ఇవన్నిటికీ కూడా బైపాస్లు పూర్తి స్థాయిలో త్వరలో ఏర్పాటు కాబోతాయి. మనకు ఎక్స్ప్రెస్ వే నుంచి కూడా అవుట్లెట్ ఇన్లెట్ రెండు కూడా మనకు బైరెడ్డిపల్లిలో ఈ నియోజకవర్గంలో రావడం కూడా మన అదృష్టం. దాని ద్వారా ఈ ప్రాంతంలో ఇండస్ట్రియలైజేషన్ చేయడానికి ఒక పక్క మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, ఇంకొక పక్క ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ కావచ్చు, ఇంకొక పక్క టెక్నాలజీకి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ కావచ్చు, అన్నీ కూడా ఇటు బెంగళూరు కానీ అటు చెన్నై కానీ స్ట్రైట్గా నేషనల్ హైవే మనం ఎక్స్ప్రెస్ వే ఎక్కితే నేరుగా పోర్టుకు డైరెక్ట్గా పోయేటువంటి దారి. చిత్తూరు తచ్చూరు రోడ్డు కూడా దాదాపు ఇంకొక 6 నెలల్లో కంప్లీట్ కాబోతా ఉంది. ఈ యొక్క నేషనల్ హైవే నుంచి అదేవిధంగా ఎక్స్ప్రెస్ వే నుంచి కూడా రెండు చిత్తూరు తచ్చూరు రోడ్డుకు కనెక్టివిటీ రాబోతా ఉంది. దాని ద్వారా డైరెక్ట్గా పోర్టుకు మనకు ఈ ప్రాంతం నుంచి కూడా పోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మధ్యలో మనకు ఎక్కువ ఇన్వెస్టర్స్ ఈ ప్రాంతానికి రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దానికి సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి తెచ్చుకోగలిగినవి ఇండస్ట్రీస్ పరంగా కానీ రకరకాలైనటువంటి పెట్టుబడుల ద్వారా ఈ ప్రాంతంలో ఉండేటువంటి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం ద్వారా మంచి అవకాశాలు ఈ ప్రాంతానికి ఉన్నాయి. దీన్ని సక్రమంగా వాడుకొని ఈ నియోజకవర్గానికి చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఈరోజు మనకు ఒక మంచి పార్లమెంట్ సభ్యులు, అంటే ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, ఐఆర్ఎస్లో ఉండి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఈరోజు మనకు పార్లమెంట్ సభ్యుడిగా రావడం, ఆయనకున్నటువంటి పరిచయాల ద్వారా అటు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మనకు ఎక్కువ ఈ ప్రాంతానికి ఎక్కువ మనము ప్రాజెక్ట్స్ తెచ్చుకోవడానికి ఒక మంచి అవకాశంగా కూడా నేను భావిస్తా ఉన్నా. దాన్ని సక్రమంగా ఉపయోగించుకోవడానికి ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి మీ ద్వారా ఏమైనా కూడా మీరు చెప్పగలిగితే, ఎందుకంటే ఇక్కడ చాలామంది యువత చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, బయటకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మీకున్నటువంటి అవకాశాలను బట్టి మీరు మేము ఇది చేసుకోగలం, ఇక్కడ ఈ అవకాశాలు ఉన్నాయి, దీని ద్వారా మా కేంద్రం నుంచి ఇవి తీసుొస్తే మేము ఇక్కడ చేసి 10 మందికి అవకాశం కల్పించగలం అని చెప్పేటువంటి వాళ్ళు ముందుకు వస్తే డెఫినెట్గా వాళ్ళందరికీ అన్ని రకాలుగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ రెండింటి నుంచి ఏది కావాలన్నా ఈరోజు రాష్ట్రంలో కేంద్రంలో రెండిట్లో కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక అనుభవం కలిగినటువంటి నాయకుడుగా, ఒక విజన్ ఉండేటువంటి నాయకుడుగా, ఒక బ్రాండ్ అంబాసిడర్గా ప్రపంచ దేశాల్లో చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన ఉంటే పెట్టుబడులు వస్తాయి అనేటువంటి నమ్మకం కలిగించేటువంటి వ్యక్తిగా ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం నిజంగా కూడా అదృష్టం. అదేవిధంగా కేంద్రంలో కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పైన ఎక్కువ ఆధారపడేటువంటి పరిస్థితి కేంద్రంలో ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి ఎక్కువ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ద్వారా అక్కడ ఒత్తిడి తీసుకురావడానికి ఇది ఒక మంచి అవకాశం. ఈ 5 సంవత్సరాల్లో వీటినన్నింటినీ కూడా వాడుకొని ఈ ప్రాంతంలో అభివృద్ధికి తీసుకురావడానికి అన్ని విధాలుగా మేమిద్దరం కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా అటు ఎంపీ గారు కావచ్చు, నేను కావచ్చు, గవర్నమెంట్కు సంబంధించినటువంటి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఇంకా ప్రభుత్వాన్ని కింద స్థాయి దాకా అంటే కింద రెవెన్యూ కానీ అన్ని రకాలైనటువంటి అడ్మినిస్ట్రేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా కూడా ఇప్పుడిప్పుడే సెటిల్ అవుతూ ఉన్నాయి. అవన్నీ సెటిల్ అయిన తర్వాత గ్రామాలు కూడా పర్యటించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఖచ్చితంగా చేస్తాం. గ్రామాల్లో ఉండేటువంటి సమస్యలన్నీ కూడా పూర్తి చేయడానికి తప్పనిసరిగా కూడా ప్రయత్నం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదే కాకుండా ఈ నియోజకవర్గంలో ఎన్నికలకు మునుపు ఏదైతే నేను అదేవిధంగా మా పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలు ఏదైతే ఇచ్చామో గత ప్రభుత్వంలో 14, 19 తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా శాంక్షన్ చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఈ నియోజకవర్గంలో ఉన్నాయో.